హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. దీపావళి వస్తున్నది కదా! దీపావళికి చేసుకునే స్వీట్స్‌లోని గులాబ్ జామ్ కూడా ఒకటి కదండీ. గులాబ్ జామ్ మస్ట్ అండ్ షుడ్‌గా అందరూ దీపావళి పండుగ రోజు చేసుకుంటారు. అయితే ఈరోజు నేను మా వంటింట్లో గులాబ్ జామ్ చేస్తున్నాననమాట. ఒక ప్యాకెట్ గులాబ్ జామ్‌కి అర కేజీ పంచదార తీసుకొని తీగ పాకం వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుకోవాలండి. ముందుగా నేను అర కేజీ పంచదార తీసుకొని అందులో 2 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను చిన్న గ్లాస్‌తో. ఇలా బాగా కలుపుకున్నాను. ఈ పాకం వచ్చేలోపు మనము గులాబ్ జామ్ పిండి ఉంటుంది కదా, దాన్ని మరీ చపాతీ పిండిలా కాకుండా కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, లేదా మీరు పాలు వేసుకొని అయినా కలుపుకోవచ్చు. నేనైతే వాటర్ వేసుకొనే కలుపుతున్నాను అనమాట. బాగా కలుపుకోవాలి. కొంచెం లూజ్గానే కలుపుతున్నానండి నేను. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మరీ టైట్ అని కాదు, మరీ లూజ్ అని కాదు. ఈ విధంగా కలుపుకున్నాను. ఇది కలిపేలోపు పాకం అన్నది వచ్చేస్తుంది. తీగ పాకమే కదా. ఇంకా పాకం వచ్చాక ఇలాచీ పౌడర్ కానీ ఇలాచీ మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది వేసుకోండి. నేనైతే ఇలాచీ వేస్తున్నాను, పౌడర్ కాదు, మామూలుగా ఇలాచీయే వేస్తున్నాను. ఇప్పుడు ఇవి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. రెండు చేతులకి అరచేతులకి మధ్యలో పెట్టుకొని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఉండలు మీకు నచ్చిన సైజులో చేసుకోండి. నేను ఈ సైజులో చేసుకున్నాను. పాకం అయితే వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేయిస్తున్నాను. పక్క స్టవ్ మీద బాళీ పెట్టుకొని మీరు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, లేదా నెయ్యితో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇవాళనే కాదు, గులాబ్ జామ్ ఎప్పుడు చేసినా నేను నెయ్యితోనే చేస్తానండి. ఇవి ఉండలు చుట్టేసుకున్నాను. నెయ్యి బాళీలో వేసుకొని వేడెక్కగానే చూడండి, నేను కొంచెమే నెయ్యి వేస్తున్నాను. మరీ ఎక్కువ నేతిలోని ఓవర్గా వేయించేసిన, అంటే ఎక్కువ నెయ్యి కానీ నూనె కానీ ఎక్కువ వేసి వేయించినా అవి మరీ ఎక్కువ నూనె వాసన అయినా వస్తాయి, నెయ్యి వాసన అయినా ఎక్కువ పీల్చేసుకుంటుంది అనమాట. నేను అందుకని తక్కువ నెయ్యి వేసి ఈ విధంగా వేయించుకుంటాను. మీరు ఎక్కువ నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె అయినా ఎక్కువ వేసుకొని ఏకాండి వేయించుకోవచ్చు. నేను ఇలాగా ఒక 8 వేసి వేయించుకుంటున్నాను అనమాట. నాకు కొంచెం కలర్ అన్నది డార్క్గానే కావాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. మీరు గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకైనా వేయించుకోవచ్చు. నేను ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఇంత తక్కువ నెయ్యిలో ఏం వేగుతాయిలే అని అనుకుంటున్నారేమో, లేదండి వేగుతాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చిన్న స్టవ్ మీద అయినా పెట్టుకొని వేయించుకోవాలి. పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. మీకు ఇప్పుడు ఈ గులాబ్ జామ్ ఉండని చిదిపి కూడా చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గానే వేగుతాయి. చూడండి, ఈ బౌల్ ఇలా ఉందనుకోకండి, గులాబ్ జామ్ కలిపిన పిండి కలిపిన బౌల్లోనే ఈ వేయించుకున్న గులాబ్ జామ్ వేసేసాను అనమాట. చూడండి, పర్ఫెక్ట్గా వేగాయి కదా. ఇప్పుడు పాకం వేడిగా ఉన్నప్పుడే, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఇవి కూడా, ఈ గులాబ్ జాములు కూడా వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకొని ఒక గంట సేపు అలా ఉండనివ్వండి. అంతే, గులాబ్ జామ్ రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా చేసి చూడండి మీ వంటింట్లో కూడాను ఈ దీపావళికి. చాలా అంటే చాలా బాగా వస్తాయి, మంచి రుచిగా వస్తాయి. మరి చూడండి, చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదా. మరి ఈ గులాబ్ జామ్కి వీడియోకి మీ అమూల్యమైన లైక్ ఇవ్వండి. మా వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట అయిపోయిందనమాట. ఇందులోకి మరి పాకం పీల్చుకుందో లేదో చూద్దాము. చూడండి, పాకం అయితే పీల్చుకుంది, పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా బాగుంది కదండి. అయితే మరో మంచి వీడియోతో మీ ముందుంటాను, మరో మంచి స్వీట్తో. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.